మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
కొరటాల శివ దర్శకత్వంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన చిత్రం దేవర. భారీ అంచనాల మధ్య ఈ సినిమా శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చి సూపర్ హిట్ టాక్ ను సొంతం చేసుకుంది. అయితే నగరంలోని ఆర్టీసీ క్రాస్ రోడ్ సమీపంలో ఉన్న సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం థియేటర్ కు ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరలి వెళ్లారు. సినిమా విడుదల రోజు కావడంతో అభిమానులు పెద్ద ఎత్తున తండోపతండాలుగా తరలివచ్చారు. బాణాసంచాలు కాల్స్తూ థియేటర్ వద్ద రచ్చరచ్చ చేయడంతో పాటు నానా హంగామా సృష్టించారు. అయితే ఈ క్రమంలోనే సుదర్శన్ థియేటర్ వద్ద ఊహించని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే థియేటర్ ముందు ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భారీ కటౌట్ కు ఒక్కసారిగా మంటలంటుకున్నాయి. దీంతో అప్రమత్తమైన థియేటర్ యాజమాన్యం వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించింది. అలర్ట్ అయిన పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. అనంతరం ఎగిసిపడుతున్న మంటల్ని ఆర్పి పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. ఇకపోతే థియేటర్ వద్ద అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కటౌట్ కింద టపాసులు పేల్చడం ద్వారానే ఈ ప్రమాదం జరిగి ఉండవచ్చునని స్థానికులు అనుమానిస్తున్నారు. మొత్తానికి ఈ ప్రమాదానికి అసలు కారణం ఏంటనేది మాత్రం తెలియాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.